హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరొక ఇంటితో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. తద్వారా మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడతాయి. ఇక ఈ హౌస్ యొక్క వివరాలకు వెళ్ళిపోతే ఫ్రెండ్స్, ఈ కనపడుతున్న ఎనభై ఐదు గజాల G plus one independent house మనకి సేల్కి వచ్చిందండి. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, చూడొచ్చు. ఈ హౌస్ వచ్చేసి మన విజయవాడ యనమల కుదురండి, ఉత్తరం ఫేసు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, సిటీకి దగ్గరగా ఉంటుంది. బందర్ రోడ్డుకి కేవలం వన్ పాయింట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ హౌస్ మనకు సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న ఈ హౌస్ మనకు సేల్కి వచ్చింది. ఇది ఎనభై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడుతుందండి. ఈ హౌస్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు పూర్తి సమాచారం అందిస్తానండి. ఇది మనకు సేల్కి వచ్చింది, ఉత్తరం ఫేసు. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది, చూడొచ్చు. ఈ హౌస్ కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ కింద ఎలాగైతే కన్స్ట్రక్షన్ చేయబడిందో సేమ్ అలాగే కన్స్ట్రక్షన్ చేయబడుతుంది. మన విజయవాడ బందర్ రోడ్డుకి కేవలం వన్ పాయింట్ టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే, అలాగే విజయవాడ అవనిగడ్డ రోడ్డుకి జస్ట్ నాలుగో బిల్డింగ్ అండి మెయిన్ రోడ్డుకి. ఫ్రెండ్స్, ఇది యనమల కుదురు. యనమల కుదురు అంటే నది వైపు కాదండి, నదికి ఊరి వైపే. దీనికి మీకు బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది, చూసుకోవచ్చు. దీని ధర మనకి ఎనభై లక్షలు చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఎనభై లక్షలు చెప్తున్నారు, ఎనభై ఐదు గజాలు, జీ ప్లస్ వన్. చాలా బాగుంది హౌస్, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. దీని గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారం అందిస్తాను. Okay friends, bye.